మేడం, ఈ మార్చి నెలాఖరులోనే ఇంత ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఏంటి దీనికి ప్రధాన కారణం?
ఒకటి ఎల్నినో ఎఫెక్ట్ వల్ల కూడా మనకి టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే clear sky conditions, south westerly winds ఇవి కూడా ప్రివేల్ అవుతూ ఉన్నాయి. సో మన సౌత్ పెనిన్సులర్ రీజియన్ అంతా కూడా చాలా త్వరగా మార్చ్ మంత్ లోనే హై టెంపరేచర్స్ రావడానికి కారణమైంది. అలాగే ఏప్రిల్ మంత్ లో కూడా మనకి హీట్ వేవ్ రావడం ఇవన్నీ కూడా జరిగినాయి. మెయిన్ ఏంటంటే ఈ ఎల్నినో ఎఫెక్ట్ కూడా వన్ ఆఫ్ the reason అండి.
మేడం, గతంలో ఎప్పుడైనా ఈ మార్చి నెలాఖరులోనే నలభై డిగ్రీలు టచ్ అయిన సందర్భాలు ఉన్నాయా? ఆ, ఎందుకు అంత స్థాయిలో ఉక్కపోత కూడా ఉండటానికి కారణం ఏమన్నా ఎల్నినోనేనా, ఇంకేమన్నా ఫర్దర్ గా స్థానికంగా కారణాలు ఏమన్నా ఉంటాయా దీనికి సంబంధించి?
అంటే ప్రస్తుతం అయితే ఎవ్రీ మంత్ ఏప్రిల్ మంత్ లో టెంపరేచర్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి, ఎక్కువే ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడాను మనకి ఏప్రిల్ మంత్ లో ఒక వడగాలుల సూచన కూడా ఇవ్వడం జరిగింది, ఎల్లో వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంటున్నాయి. ఆ మనకి ఏప్రిల్ అలాగే మే మంత్ లో హీట్ వేవ్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం ఎక్కువే ఉంది. మార్చ్ లోనే హై టెంపరేచర్స్ రావడము, తర్వాత ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో ఈ వడగాలుల యొక్క ప్రభావం రావడం, ఇది మెయిన్ గా చూసుకుంటే ఎల్నినో ఇయర్స్ లో కొంచెం ఇలా టెంపరేచర్స్ ఉంటాయని తెలుస్తుందండి.
మార్చి ఏప్రిల్లో ఉష్ణోగ్రతలు పెరిగినప్పటికీ కూడా నలభై డిగ్రీలు టచ్ చేయటం అనేది కొంచెం రేర్గా జరిగే సందర్భం మేడం. జనరల్గా మే నెలలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఈసారి మార్చి ఏప్రిల్లోనే ఇలా ఉన్నాయి అంటే మే నెలలో ఇంకా ఎక్కువ ఉంటే ఏమన్నా భయపడుతున్నారు జనాలు. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందా? ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటి ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఇప్పుడు ఏప్రిల్ మంత్ లో మనం చూసుకున్నట్లయితే ఇలా ఉంది కదండి. సో ఏ మే మంత్ లో కూడా టెంపరేచర్స్ ఎక్కువే ఉంటాయి అండ్ ఎక్కువ వేడిగాలులు కూడా ఉండే అవకాశం ఉందని ఇప్పటికే వెల్లడించడం జరిగింది. సో ఈ టెంపరేచర్స్ మే ఈవెన్ మాన్సూన్ వచ్చేంత వరకు కూడా కొంచెం టెంపరేచర్స్ ఇలా మెయింటైన్ అవుతాయి. లాస్ట్ ఇయర్ మనం ట్వంటీ త్రీలో చూసుకున్నట్లయితే జూన్ మంత్ లో మనకి వడగాలి అంటే ఫార్టీ సిక్స్ కూడా వచ్చిన సందర్భం ఉంది. అంటే ఆ మాన్సూన్ రావడానికి ఆ రా వచ్చే ముందు వరకు కూడా కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి. మేలో చూసుకున్నట్లయితే ఎక్కువ యాజ్ యూజువల్ గానే కొంచెం వడగాలి తీవ్రత ఎక్కువ ఉంటుంది, టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ఏదేమైనప్పటికీ అక్కడ ఉన్న సాధారణమైనటువంటి ఉష్ణోగ్రత మీద ఐదు డిగ్రీలు లేదా ఆరు డిగ్రీలు ఎక్కువ ఉంటది. అయితే ఈ యొక్క ఎక్కువ టెంపరేచర్ ఎక్కడ ఎక్కువ రికార్డ్ అవుతుంది అంటే మనం చూసుకున్నట్లయితే ఇది రాయలసీమ జిల్లాల్లో కొంచెం ఎక్కువ ఉందండి. బేసికల్ గానే ఇక్కడ సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు అక్కడ ఈ ఈ ప్రాంతం బాగా వేడిగా ఉంటది ఎప్పుడు చూసినా సరే. సో వీటి టెంపరేచర్ సాధారణ ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువే, అంటే థర్టీ ఎయిట్ ఫార్టీకి దగ్గరగా ఉంటాయి.
So once five degrees above వచ్చేస్తే ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. సో అది పరిస్థితి. ఇలాగే సౌత్ కోస్ట్ లో ఆంధ్రప్రదేశ్ లో కూడా టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు ఏప్రిల్లో కానీ మేలో కానీ.
ఓకే.
సో అప్పుడు ఈజీగా ఫార్టీకి దగ్గరగా వచ్చేస్తుంటాయి నార్మల్ గానే.
ఓకే.
అండ్ నార్త్ క్యాప్ లో కొంచెం తక్కువ టెంపరేచర్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఏదన్నా ఒక ఉపరితల ద్రోణి కానీ ఉపరితల ఆవర్తనాలు ఎప్పుడైనా ఉన్నట్లయితే టెంపరేచర్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. మనము last two we two days back వరకు కూడా, ఈవెన్ ఎస్టర్డే వరకు కూడా కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ ఈ రోజు అంటే ఆ మనకి heat wave thirty eight thirty six అలా థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఉన్నది కూడా ఇప్పుడు కొంచెం కొన్ని చోట్ల చాలా వరకు తగ్గింది. బట్ రాయలసీమలో ఏదైతే రాయలసీమలో ఉందో ఆ టెంపరేచర్స్ అక్కడ కొంచెం మెయింటైన్ అవుతున్నాయి. మరి రెండు రోజులు కూడా అక్కడ టెంపరేచర్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి. గ్రాడ్యువల్ గా తగ్గుతుంది మనకి రేపటి నుంచి. ఈవెన్ తేలికపాటి వర్షాలు కూడా అని చెప్పారు.
ఓకే.
సో ఎప్పుడైతే తేలికపాటి వర్షము ఈవెన్ దో మన అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఎట్ that దాని ప్రభావంతో మనకి టెంపరేచర్స్ కూడా కొంచెం తగ్గుతాయి. ఈవెన్ సౌత్ కోస్ట్ లో ఆంధ్రప్రదేశ్ లో కూడా టెంపరేచర్స్ తగ్గుతాయి. బట్ ఈ రాయలసీమలో ఏదైతే రాయలసీమలో ఉందో రాయలసీమలో టెంపరేచర్స్ మాత్రం మరి కొద్ది రోజులు ఆ, కొంచెం టెంపరేచర్స్ అలా మెయింటైన్ అవుతాయి. అయితే ఇవి కంటిన్యూస్ గా హీట్ వేవ్ అనేది ఉండదు, అంటే కంటిన్యూస్ గా హై టెంపరేచర్స్ అయితే ఉండవు.
ఓకే.
ఎప్పుడైతే ఇలాంటి ఐసోలేటెడ్ రెయిన్స్ ఎప్పుడైతే చెప్పామో, మార్నింగ్ అంతా కొంచెం ఎండగా ఉన్నా కూడా సాయంత్రానికి చల్లబడము, తేలికపాటి ఆ, ఒక చిన్న చిరుజల్లు లాంటిది కూడా వచ్చి కొంచెం టెంపరేచర్ డౌన్ చేస్తాయి. సో కాబట్టి ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. యాజ్ it is గా కంటిన్యూస్ గా అయితే ఉండదు.
మేడం, గతంలో కూడా అంటే బాగా ఉదయం అంతా ఎండ ఉన్న సమయంలో సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం ఆకాశం మేఘావృతం కొంత చల్లబడి అక్కడక్కడ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ఈసారి ఆ పరిస్థితులు కనిపించడం లేదు గత కొన్ని సీజన్లుగా కూడా. అంటే వాతావరణంలో ఏమన్నా మార్పులు కారణమా జనరల్ గా?
డెఫినెట్ గా టెంప వాతావరణంలో మార్పులు ఉంటాయి. అలాగే ఈ థండర్ స్టార్మ్స్ రావాలి అంటే కూడా ఇంకొక వ- ఒక వన్ మోర్ సినాప్టిక్ సిచ్యువేషన్ ఉండాలి. ఆ సినాప్టిక్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క థండర్ స్టార్మ్ డెవలప్ అయ్యేది ఏ, అనేది బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. లైక్ ఎంజిఓ సైకిల్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో వాటి యొక్క అరైవల్స్ రావడము వెళ్ళడము కూడా దాని దాన్ని బట్టి మనకి థండర్ స్టార్మ్స్ అనేవి ఉంటాయి. అయితే ఏం, ఇప్పుడు అది కొంచెం వేరే చోట ఉంది, అందువల్ల మనకి ట- అంత థండర్ యాక్టివిటీ లేదు. వేరే ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో ఉన్నది, ఇది ఎప్పుడూ ఉంటది.
ఓకే. ఓకే.
నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో ఆ, మనకి కూడా ఇంకా రేపటి నుంచి ఆ థండర్ యాక్టివిటీ ఉండే అవకాశం కూడా ఉంది. అంటే మనకి ఎప్పుడైతే విండ్ డిస్కంటిన్యూటీ అనేది ఒకటి రావాలి, సో.
సముద్రం మీద నుంచి గాలులు వచ్చినప్పుడు మనకి కొంచెం మాయిశ్చర్ ఫీడింగ్ ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు మాత్రమే ఇవి రావడానికి, అంటే కంజీనియల్ కండిషన్స్ అన్ని ఫేవరబుల్ గా ఉన్నప్పుడు మాత్రమే థండర్ యాక్టివిటీ ఉంటుంది. మనకి లేవు కానీ మధ్యప్రదేశ్ ఆ ప్రాంతంలో ఈవెన్ హెయిల్ స్టార్మ్స్, వడగండ్ల వాన కూడా పడుతున్న సందర్భం అయితే ఉంది. ఈ ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతం అంతా కూడాను చాలా రెయిన్ రెయిన్ తో పాటు హెయిల్ స్టార్మ్స్ కూడా పడుతున్న పరిస్థితి ఉంది.
మేడం, జనరల్గా తుఫాన్ల టైంలో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక, రెండో నెంబరు, మూడో నెంబర్ అని గ్రీన్, రెడ్, ఎల్లో ఇలాగ రకరకాల వార్నింగ్లు ఇస్తారు. ఎండలకు కూడా అట్లాంటి వార్నింగ్లు ఏమైనా ఉంటాయా మేడం?
ఎస్, ఉందండి. హీట్ వేవ్ వార్నింగ్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడైతే హీట్ వేవ్ ప్రివైల్ అవుతుందో ఆ ప్రాంతాలన్నిటికీ కూడా ఎల్లో వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ టూ డేస్ కూడాను ఎప్పుడైతే హీట్ వేవ్ ఉందో ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎల్లో అంటే వాచ్, సో అప్రమత్తంగా ఉండమని హెచ్చరికలు ఆల్రెడీ చేశారు. అలాగే నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ లో, ముఖ్యంగా సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు లైక్ పల్నాడు, ప్రకాశము, ఈ జిల్లాల్లో కూడాను ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడైతే హీట్ వేవ్ ఉంటుందో ఆ ప్రాంతాలకి ఎల్లో వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా హీట్ వేవ్ ఇంకొంచెం ప్రొలాంగ్ అవుతే, అర ఎక్కువ రోజులు కంటిన్యూ అవుతాయి, అర సివియర్ హీట్ వేవ్ అయితే కనుక ఈవెన్ ఆరెంజ్ ఆరెంజ్ నుంచి రెడ్ వార్నింగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఏ ఏ ఏ వార్నింగ్స్ అయినా ఈ మూడు వా ఈ కలర్స్ వాడడం అయితే జరుగుతుంది ఇప్పుడు.
ఓకే మేడం, చివరిగా అంటే ఈ ఎండల ఎఫెక్ట్, ఎల్నినో ఎఫెక్ట్ కారణంగా నెక్స్ట్ వచ్చే రైనీ సీజన్ మీద దీని ప్రభావం ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు బట్టి ఏంటంటే మాన్సూన్ నుంచి కొంచెం సినారియో మారుతుంది, ఎల్నినో ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది.
ఓకే.
జనరల్ గా ఎల్నినో ఇయర్స్ లో ఏంటంటే వర్షాలు కొంచెం తగ్గుతాయి.
ఓకే.
That's what మనము చూసాం, రెండు వేల ఇరవై మూడులో చూసాము. అయితే ఇప్పుడు ఆ El Nino effect May month వరకు ఉంటుంది, తర్వాత నుంచి క్రమేపీ తగ్గిపోతుంది.
ఓకే.
సో అది ఎప్పుడైతే తగ్గుతుందో వర్షాలు కూడా బాగా ఉంటాయి అని ఆ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఆ వర్షాలు అంటే ఇప్పుడు ఎండలు మంచిగా ఉంటేనే వర్షాలు కూడా బాగా వస్తాయి.
అదే.
సో అలా ఉంటుంది.
ఓకే, ఇది మొత్తం.